అంటే భగవంతుడు మనకి మంచి ఆశీర్వాదం ఇచ్చాడు, మంచి దర్శనం ఇచ్చాడు.
హ్మ్.
దాన్ని బట్టి అర్థమైంది ఏంటి, ఓహో మనం చేసింది కరెక్టే.
అవును. హ్మ్.
అట్లాగే నాకు అదే టైంలోనే ఈ శాలరీ హైక్ వచ్చింది అంటే ఏంటి, భగవంతుడు మనం చేసింది కరెక్ట్ అన్నాడు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఎన్నోసార్లు అట్లాంటి నేను ఇది కరెక్ట్ కాదు, వద్దొద్దొద్దొద్దు అని చెప్పి అక్కడ చెప్పినప్పుడు నేనే కోణంలో చూసేవాడిని, భక్తుడి కోణంలో చూసేవాడిని, గుడి ప్రతిష్ట కోణంలో చూసేవాడిని, ధర్మం కోణంలో చూసేవాడిని.
హ్మ్. హ్మ్.
దాంట్లో అక్కడ లోకల్ పాలిటిక్సు లేకపోతే లోకల్గా ఉన్న ఉద్యోగుల, అంటే మన ఉద్యోగులు కూడా అక్కడ ఆ ఉద్యోగులతో లింక్ అయిపోయి ఉంటారు, వాళ్ళ ఒత్తిడి అట్లాగ ఉండిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
అది తప్పన్నట్లే మనకి చెప్తారనమాట.
హుహు. హ్మ్.
అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అన్నదానం ఉంది, దాని మీద ఏముందండి తింటుంటారు వెళ్తుంటారు అంటే అట్లా కాదయ్యా, టోకెన్ ఎందుకు ఉండాలా అనేది నా పాయింట్.
హ్మ్.
టోకెన్ ఎందుకు ఉండాలంటే లేకపోతే ఎడగుదుద్దండి అంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఎట్ట కుదురుద్ది ఏంది, ఆ టైంకి వచ్చిన వాళ్ళందరూ లైన్లో నుంచోబెట్టు, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు భోజనం చేసేటట్టు ఉండాలి.
హ్మ్.
టోకెన్ ఎందుకు పెట్టాలి? అది కూడా టోకెన్ ఎక్కడ ఇస్తున్నారు, దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు ఇస్తున్నారు.
హ్మ్.
దర్శనం ఆ క్యూ లైన్లో ఇస్తారు. అక్కడ వైకుంఠంలో అది తీసుకుని నువ్వు దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు ఇక్కడ భోజనం అయిపోతుంది.
హ్మ్.
లడ్డు తీసుకోవాలా, లడ్డు తీసుకుని ఇక్కడికి వచ్చేటప్పుడు భోజనం అయిపోతుంది.
హ్మ్.
ఫస్ట్ ఎవరైనా దర్శనం అవగానే లడ్డు చూసుకుంటారు, అదే ఇక్కడికి వస్తే భోజనం అయిపోతుంది, ప్రైవేట్ వాళ్ళ దగ్గర తింటారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇదేం పద్ధతి అనేటటువంటిది నేను అప్పుడు గట్టిగా వార్తలు చేయడం, దాని మీదన ఆ టోకెన్ సిస్టమ్ తీసేసి అప్పటి నుంచి ఇవాళ మనం టోకెన్ ఏం అక్కర్లేదు కదా, డైరెక్ట్గా వెళ్ళి భోజనం చేస్తున్నాం కదా.
హ్మ్. అవును. డైరెక్ట్‌గా వెళ్ళిపోద్ది. అవును. అవును.
అంటే ఈ మార్పు అన్నటువంటి చేసినప్పుడు అక్కడ సార్ అది మీరు అనవసరం గుడి మీద నెగిటివ్గా వెళ్తున్నారండి అని అనేవాడు.
హ్మ్.
కాబట్టి ప్రతి మంచి కూడా భగవంతుడు నా దృష్టిలో భగవంతుడు మన చేత చేయిస్తాడు.
హ్మ్. అంతే. ఎవరో ఒకరి రూపంలో చేయాలి గదా!
ఇప్పుడు ఇది వీళ్ళ చేత చేయించాడేమో దాంట్లో.
హ్మ్. అంతేనా? కానీ నిజంగా అంటే ఎన్ని రోజుల నుంచి జరు